ఓకే యా ఓకే ఓకే కీర్తన్ గారు గుడ్ మార్నింగ్ అండి ఏంటి చూశారు మీరు మొన్న చూసారు ఏం జరిగిందనేది పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు చంద్రబాబు గారు అలాగే నారా లోకేష్ ఏ విధంగా రిసీవ్ చేసుకున్నారు అక్కడ వాళ్ళ వాళ్ళ మధ్య జరిగినటువంటి ఆ ఎపిసోడ్ అంతా కూడా చూసాం సో అంతకుముందు జరిగినటువంటి ప్రచారం కూడా చూశారు సో ఏమంటారు రాజుగారు ముందుగా మీకు అలాగే పేన పెద్దలకి దీక్షకుల నమస్కారం సార్ ముందు మీకు ఒక విషయం అర్థం కా అర్థం కావట్లేదు ఏంటంటే ప్రజల సమస్యలు కానీ రాష్ట్రం జరిగిన ఇష్యూల కన్నా పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమి పొత్తు అసలు వీళ్ళ మధ్య కొట్లాట్లు ఉన్నాయా లేదా అనే విషయాన్ని వీళ్ళు వాళ్ళ రూమ్ లో వాళ్ళ రూమ్ లోకి వెళ్ళి టేబుల్ కింద మైక్ పెడతారో ఏమో నాకు తెలియదు కానీ ఎస్పెషలీ మన సాక్షి టీవీలో రిపోర్టర్ ఒక వీడియో మాట్లాడుతున్నారు సార్ మీది పర్మిషన్ అది మీకు ఒకసారి చూపిస్తాను ఒకసారి చూపించండి శాంతి రాచకి సిఎం చంద్రబాబు డిప్యూటీ సిఎం పవన్ కళ్యాణ్ మధ్య ఎంపీ గారు తారాస్థాయికి చేరాయి సిఎం చంద్రబాబు ఫోన్ చేసినా పవన్ అందుబాటులోకి రాలేదు చంద్రబాబు ఎంత ప్రయత్నించినా పవన్ కళ్యాణ్ స్పందించలేదు పవన్ ఫోన్ కి అందుబాటులోకి రాకూడడం లేదని చంద్రబాబు మంత్రి మనోహర్ తో చెప్పగా ఆయన నడుము నొప్పితో తో కవర్ చేశారు మంత్రి మనోహర్ మరి ఇప్పుడు ఇవాల సాక్షి ఛానల్ ఎంత దిగజారిపోయిందంటే ఒక ఒక డిప్యూటీ సీఎం కి పవన్ కళ్యాణ్ గారు అవైలబుల్ గా లేరు చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేస్తే అనే విషయాన్ని కూడా ఒక న్యూస్ లో వీళ్ళు టెలికాస్ట్ చేసి ఆయన పబ్బం గడుపుకునే దాకా అంత దిగజారిపోతుంది ఆ ఛానల్ అని నాకు అర్థం అంటుంది అంటే వీళ్ళకి ఎలా తెలుస్తుంది ఇన్ఫర్మేషన్ అంటే ఇద్దరు సాక్షి టీవీ రిపోర్టర్స్ ఎవరైనా లేదు లేకుంటే వైసీపీ కార్యవర్గం ఏమైనా మన కుటుంబేస్తున్నారా మా కుటుంబం ఏమైనా పని చేస్తున్నారా ఎక్కడైనా మా కుటుంబీ ఆఫీసెస్ లో ఏమైనా ఉన్నారా అంటే ఎందుకు ఇంత దిగజారిపోయి ఒక ఇదొక ఇదొక న్యూస్ ఆర్టికల్ లాగా దీన్ని సాక్షి టీవీ టెలికాస్ట్ చేస్తుందంటే మీకు ఇంత భయం ఆ కూటం పెద్దలన్న కూటం అంటే పవన్ కళ్యాణ్ గారికి సిబిఎన్ గారికి పొత్తు కుదర్చిన రోజు నుంచి రోజు దాకా ఇలాంటి అవాకులు చవాకులు తప్ప ఏదన్నా రాష్ట్రానికి ఉపయోగపడే అంశం గురించి మాట్లాడుతున్నారా అంటే ఇటువంటి విషయాల మీద మీరు చర్చించి ఈ పొత్తు చెడగొడితే మేమేమన్నా అధికారంలోకి రానే అవకాశం ఉంటుందేమో అన్న ఈ కుటుల రాజకీయాల కోసం ఇలాంటి చీప్ పాలిటిక్స్ చేస్తూ రాష్ట్రంలో ఉన్న అవసరమైన అంశాల కన్నా పనికిమాల విషయాల మీద ఎక్కువగా డిబేట్లు పెడుతున్నా సాక్షి టీవీ గానీ సాక్షిలో ఉన్న ఆ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంచెం బుద్ధి రావాలి ఎందుకంటే దీనివల్ల ఏం ప్రయోజనం ఉంటుంది కొన్ని పనికిల రోజు డిబేట్లు చూస్తున్నాము ఆ పర్సనల్ ఇష్యూస్ మీద డిబేట్ చూస్తున్నాము దీనివల్ల ఏం ఉపయోగం ఉంది నిన్న మీ కళ్ళందరూ చదివేలాగా పవన్ కళ్యాణ్ గారు సిబిఎం గారు నారా లోకేష్ గారు ఎంత చక్కటి ప్రసంగం మనం ఆ సభా వేదిక మీద చూసాము అలాగే పవన్ కళ్యాణ్ గారి బాధ్యత తీసుకుని ఒక సొంత అక్కలాగా ఆమె ఫీల్ అయ్యి ఎలా ఆ ట్రస్ట్ కి ఆయన యాభై లక్షలు విరాళం ఇచ్చారు ఎలా ఆ పేషెంట్లకు నేను అందగా ఉంటానని చెప్తున్నాడో మనం గమనిస్తున్నాం వాళ్ళ మధ్య సఖ్యత ఎలా ఉంది ఒకరి ఒకరినొకరు ఎలా కోఆర్డినేట్ చేసుకొని కమ్యూనికేట్ చేసి మాట్లాడుతున్నారో మనం గమనిస్తున్నాం ఏది ఇంపార్టెంట్ రాష్ట్రానికి నిజంగా మీరు ఫైట్ చేయాలంటే ఏ ఇష్యూస్ మీద పక్షాన ఫైట్ చేయాలి అంతేగాని చిల్లర చిల్లరి విషయాల మీద ప్రెస్ మీట్లు పెట్టడం చిల్లర చిల్లర విషయాల మీద డిబేట్స్ కండక్ట్ చేయడం అసలు ఇది ఒక టాపిక్ గా దాన్ని ఒక హోస్ట్ చేస్తూ యాంకర్ మాట్లాడడం నిజంగా ఇవన్నీ చూస్తే కూటమి అంటే వైసీపీ ప్రభుత్వానికి ఎక్కడ లేని భయం అనేది క్లియర్ గా అర్థమవుతుంది కూటమి మధ్య ఉన్న సఖ్యతను చెడగొట్టడానికి ఏమేమి ప్రయత్నాలు చేయాలి అవన్నీ నేను చేయడానికి సంసిద్ధంగా ఉన్నానని జగన్మోహన్ రెడ్డి క్యాడర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినట్టు మనకు అర్థమవుతుంది ఎందుకంటే మేమైతే వాళ్ళ పార్టీలో లేవు మాకు తెలిసిన వాళ్ళు వాళ్ళ పార్టీలో లేరు కాబట్టి మేము ఇలాంటివి ఊహాజనకమైన స్టేట్మెంట్స్ ఇవ్వలేకపోతున్నాం వీలేంట్రా అంటే బెడిసి కొట్టింది ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు ఆ ఫోన్ మనోహర్ గారు లిఫ్ట్ చేశారు ఆయన ఇలా ఆన్సర్ చేశారు ఎలా చెప్తున్నారు ఇవంతా అంటే మీకంతకు మీరే ఊహించి ఒక స్టేట్మెంట్ ని పాస్ చేసి అక్కడ ఏదో ఇమడట్లేదని మీరు క్రియేట్ చేయాలని చూస్తున్నారా దీని ద్వారా మీరు ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ పొందాలనుకుంటున్నారా అంటే ఏంటి మీకు కావాల్సింది పొత్తు చనిపోవాలి మళ్ళీ మేము అందరం కొట్టుకుంటూ ఉంటే మీరు చూస్తూ చోద్యం చూడాలి అలాంటివి ఏమైనా స్కెచ్ ప్లాన్ చేస్తున్నారా అనేది ఒకటే ప్రజలు అనుకుంటారు సార్ ఎందుకంటే నిజంగా వాళ్ళు వాళ్ళు పొత్తుని వాళ్ళు పొత్తుని చేయాలి అని చేసేటటువంటి అంత వీక్ పరిస్థితుల్లో కూటమి ఉందని నేను అనుకోవట్లేదు కానీ కితన్ గారు సో ఇప్పుడు ఏంటి అసలు ఇప్పుడు ఎస్పెషల్లీ పవన్ కళ్యాణ్ గారి మీద ఇంకొక మాట కూడా అన్నారు ఇటీవల కాలంలో ఏంటంటే సంక్షేమం అభివృద్ధి ఇచ్చినటువంటి హామీలను వదిలేసి యాత్రలు బాట పట్టాడు సో మీరు వదిలేసి రాజకీయం వదిలేసి సన్యాసం తీసుకోండి అని చెప్పేసి కూడా కొన్ని పోస్టులు చూసాము ఏమంటారు ఏ అజ్ఞానంలో ఉండేవాడికి ఏదైనా అంధకారం లాగా గనపడుతుంది అనేది ఇప్పుడు వైసీపీ పెద్దలైతే పోస్టులు వేస్తున్నారో వాళ్ళ వాళ్ళని చూసి మాట్లాడాలి అసలు అసెంబ్లీకే రాకోకుండా నిన్ను ఒక కాన్స్టిట్యున్సీ ప్రజలు ఎందుకు ఎన్నుకుంటారు ఒక పులివెందల ప్రజలు ఎందుకు ఎన్నుకున్నారు నిన్ను నువ్వు వాళ్ళ పక్షాన అసెంబ్లీ సభ్యుగా మాట్లాడతావు ఈ రాష్ట్ర సమస్యల దృష్ట్యా నువ్వు ప్రశ్నిస్తావని అక్కడికి రావడానికి ధైర్యం లేక నువ్వు రాకపోగా నీతో ఉన్న మిగతా వాళ్ళు కూడా రానియకుండా ఒక భయపడి మూల కూర్చున్నోడు నువ్వు కూడా రాష్ట్రం గురించి మాట్లాడుతున్నావు పవన్ కళ్యాణ్ గారి తీర్థయాత్రల గురించో నువ్వు ప్రశ్నిస్తున్నావు అంటే నీకు అసలు ఆ రైట్ ఉందంటారా సార్ ఎవరికి రైట్ ఉండాలి బాధ్యాయుతంగా పనిచేస్తూ తనకు ప్రజలు ఇచ్చిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ నువ్వు అసెంబ్లీకి వచ్చి వాళ్ళ పక్షాన నీ వాణిని వినిపిస్తూ అక్కడ నువ్వు ఫైట్ చేయాలి నిజంగా నీకు అవమానం జరుగుతుందని తెలిసినా నిజంగా అవమానం చేసినా కూడా నువ్వు నిలబడాలి అది నువ్వు నాయకుడి వంటే అసలు నీకు అవమానం లేదో తెలియదు అసలు నువ్వు వాళ్ళ పక్కన నిలబడాలని కూడా నువ్వు ముందుకు రావట్లేదు నువ్వు ఎలా లీడర్ అవుతారు వైసీపీ వర్గం కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ నాకు అర్థం కాదు అసలు ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు నేను ప్రజల కోసమే నా జీవితం త్యాగం చేస్తున్నాను తండ్రి లేని బిడ్డని తల్లి లే తల్లి అంట చూసుకొని వస్తున్నాను చెల్లిని చూసుకొని వస్తున్నాను ఇట్లంతా డ్యాస్ అని చెప్పుకొని వచ్చావు ఈ రోజు నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత దోచుకో దాచుకో పంచుకో అనే కాన్సెప్ట్ లో వెళ్ళిపోయిన నేను పక్కన పెట్టారు ఇప్పుడు నీకు మళ్ళీ పదకొండు సీట్లు మిగిలినప్పుడైనా నువ్వేం చేయాలి ప్రజల నిలబడాలి నువ్వు అసెంబ్లీకే రాక కూడా నువ్వు పవన్ కళ్యాణ్ గారిని ఎలా విమర్శిస్తావు అసలు ఆయన విమర్శించడానికి నీ దగ్గర ఏం రైట్ ఉందని ఇప్పుడు నేను కరెక్ట్ ఉంటే మిమ్మల్ని క్వశ్చన్ చేయగలుగుతాను నేనే ఫాల్ట్ చేస్తూ నేను పక్కన ఎలా క్వశ్చన్ చేయగలుతాను జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్న క్యాడర్ మొత్తం ప్రజల కోసం పనిచేసిన వాళ్ళు కాదు సార్ పార్టీ కోసం పార్టీ బలోపేతం కోసం పని చేసుకుంటూ సంపాదించ సంపాదించడం కోసం ఒక మార్గంగా రాజకీయం వెనుకున్న వాళ్ళే సో వీళ్ళకి ఎవరికి రైట్ లేదు సార్ రాష్ట్ర ప్రయోజనాల కోసం మాట్లాడిన వాళ్ళకి రైట్ ఉంటుంది కానీ స్వార్థ ప్రయోజనాల కోసం రాజకీయం చేస్తున్న వాళ్ళకి అయితే రైట్ ఉంటుంది నేను నమ్ముతాను యా ఓకే కీర్తం కదా శ్రీనివాదరి గారు గుడ్ మార్నింగ్ అండి సో ఏంటి మొత్తానికి